అక్షరాల దివిటి ఆమె. చీకటిని చీల్చి వెలుతురును జ్వలింపజేసిన అక్షర తేజం ఆమె. ఆమె ఎవరో కాదు, అభ్యుదయ జర్నలిస్టు గౌరీ లంకేష్. ఆమె 62వ జయంతి సందర్భంగా ఆమెకు మాతృక అక్షర నివాళి అర్పిస్తుంది. భారతీయ ఉద్యమకారిణి, జర్నలిస్టు, ప్రగతిశీలవాది గౌరీ లంకేష్. ఆమె బెంగళూరుకు చెందిన లంకేష్ ఇందిరాల మొదటి కుమార్తె. గౌరీ లంకేష్ కన్నడ నాట ప్రముఖ పాత్రికేయురాలు. మితవాదుల, హిందుత్వవాదులపై లౌకిక కోణంలో విమర్శలను చేసే పాత్రికేయురాలుగా ఆమె ప్రసిద్ధిగాంచారు. గౌరీ బెంగళూరులోని టైమ్స్ ఆఫ్ ఇండియాలో జర్నలిస్టుగా తన వృత్తిని ప్రారంభించారు. 9 ఏళ్లు సండే మ్యాగజైన్కు కరస్పాండెంట్గా పనిచేశారు. ఆ తర్వాత సొంతంగా వార్తాపత్రికను పెట్టారు. పత్రికతో పాటు పలు ప్రచురణలను ప్రారంభించారు. ధైర్యశాలిగా, ముక్కుసూటిగా మాట్లాడే పాత్రికేయురాలిగా ఆమె ప్రసిద్ధిగాంచారు. గౌరీ లంకేష్ మూఢాచారాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. సమాజంలోని అసమానతలు, దురాచారాలు నిర్మూలనకు నడుం కట్టిన పౌరులకు, వారు సాగించిన ఆందోళనలకు లంకేష్ పత్రికతో ప్రచారం ఇచ్చారు. దశాబ్దన్నర కాలం గమనంలో కన్నడ నాట జరిగిన అనేక ప్రజా ఉద్యమాలతో మమేకమయ్యారు. నవంబర్ 2014లో కాంగ్రెస్ నేతృత్వంలోని కర్ణాటక ప్రభుత్వం నక్సలైట్లను హింసను విడిచిపెట్టి లొంగిపోయేలా వారిని ఒప్పించే లక్ష్యంతో నియమించిన కమిటీలో గౌరీ లంకేష్ను సభ్యురాలుగా నియమించింది. 2018లో పలువురు హిందుత్వ నాయకులపై రాసిన కథనాలకు 2 పరువు నష్టం కేసుల్లో 6 నెలలు జైలు శిక్షను కూడా తను అనుభవించారు. ఆమె సెప్టెంబర్ 5, 2017న మతదుర అహంకారుల చేతిలో హత్యకు గురైనారు. 2017 సెప్టెంబర్ 5 సాయంత్రం గుర్తు తెలియని ముగ్గురు దుండగులు ఆమెను ఇంటి వద్ద కాల్చి చంపారు. ఈ సందర్భంగా మరొక్కసారి ఆమెకు ఘన నివాళి అర్పిస్తూ లంకేష్ ఆశయ సాధన నెరవేరాలని కోరుకుందాం. మాతృక టీవీ, మీ రజితారెడ్డి. జై భీమ్.